నమస్తే నేను మినగేష్ సిపిఎం నాయకుడు సీతారాం ఏచూరిని భారతీయ జనతా పార్టీ హత్య చేయించిందని మాజీ పార్లమెంట్ సభ్యుడు మాజీ కేంద్ర మంత్రి డాక్టర్ చింతామోహన్ ఈరోజు ఒక సంచలన ఆరోపణ చేశారు సీతారాం ఏచూరిని ఎయిమ్స్ ఆసుపత్రిలో స్వైన్ ఫ్లూ ఉన్న రోగులతోనే కలిపి ట్రీట్మెంట్ ఇచ్చారని భారతీయ జనతా పార్టీ పెద్ద నాయకుల కుట్రలో భాగంగా ఆయనకు తప్పుడు వైద్యం చేశారని అందువల్లే ఆయన చనిపోయారని ఈ మొత్తం అంశం మీద కేంద్ర ప్రభుత్వం లేదా సుప్రీంకోర్టు విచారణ జరిపించాలని చెప్పి చింతామోహన్ డిమాండ్ చేశారు మా ఇక్కడ ఊళ్ళో ఉండే నిరుద్యోగులందరికీ చాలా నాలుగు ఆవులు బట్టిస్తాం మేము సప్లై చేయిస్తాం మీకు నేను చేత చంద్రబాబు నాయుడు ఈ ఆవుని తండ్రి ట్యాపేసి ఆవును సంగతి మాకు వదిలిపెట్టు ఆలోచించమని తెలియజేస్తూ ఒక కష్టమైన విషయాన్ని మీ ముందు పురుషదలుచుకున్నారు సీతారాం కామ్రేడ్ సీతారాం నాకు చాలా దగ్గర ఆప్తుడు పంతొమ్మిదవ తేదీ ఆయన ఆగస్టు పంతొమ్మిదవ తేదీ హాస్పిటల్లో అయ్యాడు అడ్మిట్ కాకుండా ఉంటే బాగుండేది ఇరవైవ తేదీ సాయంకాలం నేను ఆరు గంటలకు ఆయన దగ్గరకు వెళ్ళాను హాస్పిటల్ ఆరోగ్యంగా ఉన్నాడు రాజకీయాలు దేశ రాజకీయాల గురించి మాట్లాడారు ఆయనకున్న జబ్బు ఏంటంటే రూపిరితిథుల్లో నీరుంది నేను ఎంబీబీఎస్ డాక్టర్ గా హాస్పిటల్లో కనీసం ఒక ఇరవై మందికి నీరు తీసేసి ఉంటాను నీడు పెట్టి చాలా స్వల్పమైనటువంటి జబ్బు అది కానీ అడ్మిట్ అయ్యే రోజు జూనియర్ డాక్టర్లు స్ట్రైక్ లో ఉన్నారు జూనియర్ డాక్టర్లు అందరూ స్ట్రైక్ లో ఉన్నారు ఆయన తీసుకెళ్లి ఐసీయూలో పెట్టారు ఇరవై ఒకటో తేదీ నేను ఆయనకి చెప్పాను చూస్తున్నారు జాగ్రత్త కానీ డాక్టర్లు సరిగా పట్టించుకోలేదు అంత పెద్దమ్మా అంత పెద్ద మహానుభావుడికి కామ్రేడ్ సీతారాం యేచూరికి ఆల్ ఇండియా ఇన్స్టిట్యూట్ ఆఫ్ మెడికల్ సైన్సెస్ లో డాక్టర్లు సరిగా చూడలేదు దీని వెనకాల భారతీయ జనతా పార్టీ కుట్ర ఉంది అనుమానమే లేదు ఆయన మరణానికి సీతారా కామ్రేడ్ సీతారాం యేచూరి మరణానికి కారణం భారతీయ జనతా పార్టీ వెనకాల ఉందన్నది నేను మాత్రం చాలా ఖరాఖండిగా చెప్పదలుచుకున్నాను ఎందుకు ఎలా చెప్తావు అడగొచ్చు మీరు నేను ఆయన చనిపోయింది పన్నెండవ తేదీ నేను విమానాశ్రయంలో దిగి పదకొండు గంటలకి నేరుగా వెళ్ళాను ఎయిమ్స్ హాస్పిటల్లో ఐసీయు దగ్గరకు వెళ్ళాను అక్కడే ఆయన భార్య బిడ్డలు ఇద్దరు ముగ్గురు కామ్రేడ్లు ఉన్నారు నేను చూశాను అక్కడ పరిస్థితి ఐసీయులో ఒక విఐపిని పెట్టి స్వైన్ ఫ్లూ కేసు నెట్ట పెడతారా ఒరే డా ఒరే స్వైన్ ఫ్లూ కేసుని ఈ పక్కనే పెట్టి సీతారాం వేసి ఇక్కడ నెట్ట పెడతారా బాబు నేను డాక్టర్ని రా దీని వెనకాల భారతీయ జనతా పార్టీ కుట్ర ఉంది దీనిపైన ఆలోచించాల్సిన అవసరం ఉంది దేశం మరి ఈ రోజు పెద్ద పెద్దోళ్ళు వెళ్తున్నారు భారతీయ జనతా పార్టీ ఏ కుట్ర చేసేదానికైనా రెడీగా ఉంది ఈరోజు ఒక సీతారాం యేచూరే కాదు అన్నిటికీ ఈ రోజు జాగ్రత్త పడాల్సిన అవసరం ఉంది ఆయనే అపోలో హాస్పిటల్ పోయింటే ఉంటే సీతారాం యేచూరు అటు ఇటు తిరిగి ఉండేవాడు ఆయనకు సరిగ్గా ట్రీట్మెంట్ ఇవ్వలేదు నేను డాక్టర్ గా చెప్తున్నారు దీని వెనకాల రాజకీయ కుట్ర ఉంది ఆ కుట్రలో భాగం భారతీయ జనతా పార్టీ నాలుగో విషయం చివరి విషయం ఐదోది హర్యానా ఎలక్షన్స్ చిత్తు చిత్తుగా భారతీయ జనతా పార్టీ ఓడిపోతా ఉంది మోడీ పతనం ప్రారంభమైంది రాబోయే ఆరు నెలల్లో మోడీ ప్రభుత్వం భారతీయ జనతా పార్టీ పతనం కావడం ఖాయం అని తెలియజేస్తే ప్రశ్నలు ఉంటాడు మిమ్మల్ని చేతులకి ప్రార్థు సార్ టిటిడిలో గతంలో కాంగ్రెస్ హయంలో